పోయిన షార్ట్లో చెప్పాను కదండి, బయట వరకు కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇంట్లో కసువు అనమాట. ఎర్లీగా అయితే దొబ్బేసుకోవాలి పల్లెటూరులో. బట్ నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత దొబ్బేస్తారనమాట నీట్గా, రెండు సార్లు దొబ్బుకోకుండా. ఇక్కడైతే దోశ పిండి ఉంది కదా, దోశకేస్తున్నాము. మీరు మీరు ఎవరైనా ఫేస్ చేశారా ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ అనేది? నేనైతే ఒక్కొక్కరికి ఒక టిఫిన్ చేయలేను, కానీ ఈ ఒక టిఫిన్లోనే వెరైటీగా చేస్తానన్నమాట అందరికీ. ఇప్పుడైతే ఆనియన్ కట్ చేస్తున్నాను, ఎందుకు అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే కొంచెం పక్కన దోశ పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత అందులో పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను. పసుపు, ఉప్పు, ఇంకా మనకి వంట సోడా వంట సోడా వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. చాలామంది వంట సోడా అదే సోడా పొడి ఎందుకు అనుష, ఎవరు వేసుకోరు అనుష, కడుపులో మంట అనుష అంటారనమాట. సో ఎందుకో అండి అది తరతరాలుగా అలవాటు అయిపోయింది. మా అమ్మ వేస్తుంది, మా అత్త వేస్తుంది, ఇంకా ఆటోమేటికలీ నేను వెయ్యాలి తప్పదు, ఇంకా వెయ్యకుండా ఉండలేను కదా. ఇంకా ఏమంటే మేము వేస్తాం కదా, నువ్వు కూడా వేయాలి తప్పకుండా అంటారనమాట. ఓకే, అన్ని పెనాలు అయిపోయిన తర్వాత లాస్ట్కి ఈ పెనం వచ్చిందండి. ఐదారు నాన్ స్టిక్ పెనాలు అయిపోయి మళ్ళీ మేము పాత పెనం ఉక్కు పెనం ఉంటే అదే పెట్టుకొని వాడుతున్నాను.